హిట్ 3 సినిమా సక్సెస్ మీట్లో నాని ఏం మాట్లాడారు చూడండి, ఆ తర్వాత మనం మాట్లాడదాం.
పర్లేదా ఈరోజు సక్సెస్ ఈవెంట్, కొంచెం సిచ్యువేషన్ సెన్సిటివ్గా ఉంది కదా అని అడిగినప్పుడు నాకు ఇమీడియట్గా అనిపించింది ఏంటంటే, ఇలాంటి అంటే వాళ్ళ సిచ్యువేషన్ సెన్సిటివ్ ఉండటం అంటే అవతల వాళ్ళు మనతో ఏదో మనకు ఒక ప్రాబ్లం క్రియేట్ చేయాలని ట్రై చేశారు. ఆ ట్రై చేసిన దానికి మన వాళ్ళు, మన ఇండియన్ ఆర్మీ చాలా పద్ధతిగా, ఫోకస్డ్గా, డిగ్నిఫైడ్గా వాళ్ళకి తిరిగి ఇచ్చింది కదా. అదొక అంటే వాళ్ళు చేసిన ఒక దాని వల్ల ఒక ఇండియాలో ఒక పార్ట్లో ఒక సినిమా సక్సెస్ ఈవెంట్ క్యాన్సిల్ అయిందన్న సాటిస్ఫాక్షన్ కూడా వాళ్ళకి ఇవ్వకూడదు మనం. మా అంటే అసలు ఏమీ టచ్ చేయలేకపోయారు అన్నది కూడా ఒక స్టేట్మెంట్ పాస్ చేయాల్సిన బాధ్యత కూడా మనందరికీ ఉంది. టీమ్ గా let's do, let's celebrate, let's say our salute to the Indian Army, Indian Navy and అందరికీ ఆ ఫ్రంట్ లైన్స్ లో ఉండి ఫైట్ చేస్తున్న వాళ్ళందరికీ మన ట్రిబ్యూట్, మనం రెస్పెక్ట్ పే చేసుకుందాం. అండ్ it's also బ్రహ్మాండమైన ఒక ఆపర్చునిటీ అని చెప్పి ఈరోజు ఈవెంట్ యాజ్ గా ప్లాన్ చేయడం జరిగింది. ముందు ప్లాన్.
భారతదేశం మొత్తం ఇప్పుడు ఒక రకంగా పాకిస్తాన్ తోటి తీవ్ర పరిస్థితులు ఎట్లా ఉన్నాయో మొత్తం బాధపడతా ఉంది. మన సామాన్యులు, మన పహల్గామ్లోని మన సామాన్యుల పైన దాడి చేయటం, తర్వాత మనం మిసైల్ ద్వారా వాళ్ళకంటే బుద్ధి చెప్పేలా ప్రయత్నాలు చేయటం, తర్వాత వాళ్ళు పూంచ్ అనే ప్రాంతంలో మన దగ్గర సామాన్యుల మీద దాడులు చేయటం మిలిటరీ వాళ్ళు, ఇట్లా ఒక రకంగా ఉగ్రవాదాన్ని అణచివేయాల్సిన బాధ్యత ఉంది మన పైన. గట్టిగా పాకిస్తాన్కి భయం అంటే ఏం చూపించాలనే ఆ ప్రయత్నంలో మనందరం పనిచేస్తా ఉన్నాం దేశం మొత్తం. దీన్ని సెలబ్రేట్ చేసుకునేలాగా నువ్వు ఆటలను ఆడుకున్నావు చూడు, ఇది నీకు దిగజారిపోతాను. నేను నిజంగా మిలిటరీ వాళ్ళు సెల్యూట్ చేస్తాను, ఈ నేవీ వాళ్ళు సెల్యూట్ చేస్తాను, నా సినిమా ఫంక్షన్ కూడా ఆగకూడదు, సక్సెస్ మీట్ అనేది పాకిస్తాన్ వాళ్ళకి మా దగ్గర ఏమి కాలేదని నువ్వు చూపించే ప్రయత్నం ఏదైతే వాడుకున్నావు చూడు, నేను నిజంగా అంత చిత్తశుద్ధి ఉంటే పోయి నీకు ఏదైతే ఈ హిట్ సినిమా తీసావు చూడు, సక్సెస్ మీట్ అన్నావు, ఆ డబ్బులు ఏమైనా ఉంటే వాళ్ళకి డొనేట్ చేయొచ్చుగా ఆర్మీకి. ఎస్, నా దేశం పట్ల నా గౌరవం ఉంది ఐదని చెప్పి ఆర్మీకి ఇప్పుడు ఏదైనా అవసరం ఉంటే వాడుకోండి అని చెప్పి ఎంతో కొంత డొనేట్ చేయొచ్చుగా. అలా డొనేట్ చేయం మనం, మళ్ళీ సక్సెస్ మీట్లు పెట్టేసి వాళ్ళ పేర్లు వాడుకుంటాం. రెండోది, పూర్తిగా నువ్వు ఇటువంటి సందర్భంలో ఎందుకు ఇంకా చిత్తశుద్ధితో జనాల మీద నేను భారం వేయటం, ఇప్పుడు పూర్తిగా యుద్ధం వస్తే మళ్ళీ జనాలకు కూడా ఇబ్బంది అవుద్ది, ప్రైజెస్ అనేది అన్నిట్లో పెరుగుద్ది. నా టికెట్ తీసిందే చిన్న సినిమా, నువ్వు నీ మహా అయితే 20-30 కోట్లు బడ్జెట్ ఉంటుంది, దానికి నువ్వు టికెట్ హైక్స్ అనేది గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ దగ్గర తీసుకున్నావు అంటే ఇటువంటి పరిస్థితుల్లో కూడా, ఈ యుద్ధ వాతావరణం పరిస్థితుల్లో కూడా ఇంకేమనుకోవాలి నిన్ను? నీకు ఇంకా దేశం పట్ల గౌరవం ఉంది, దేశం పట్ల చిత్తశుద్ధి ఉంది, పక్కన వాళ్ళ మీద ప్రేమ ఎక్కువ ఉంది. నువ్వు ఏది కరెక్ట్, కానీ నీకు ఎలా తయారైపోయావు అంటే నీ సినిమా ప్రపంచవ్యాప్తంగా నువ్వు ఒక పెద్ద హీరో, నీకే కానీ బాహుబలి పడి ఉంటే ఇంకా అసలు అయిపోయాడు కాదు. నీకు ఇది ఈ మాత్రం దానికి నేను ఓవర్ యాక్షన్ చేస్తే ఇంకేం చేయాలా?
ఏమాత్రం దానికి నువ్వు నాకు తెలిసి పక్క స్టేట్లో కూడా ఎవడికి తెలుసు. నువ్వేనా పాన్ ఇండియా లెవెల్లో సూపర్ స్టార్ ఏం కాదు. ఈ రెండు స్టేట్లు దాటితే బహుశా నీకు అంత ఫాలోయింగ్ ఉందో కూడా నీకే తెలియదు. నీది పాకిస్తాన్ దాకా ఎట్లా వినపడిద్ది నీ సినిమా గురించి? నీ సినిమా పాకిస్తాన్ దాకా ఎట్లా వినపడిద్ది? కనీసం నీ సినిమా అడిగి వాడికి తెలుసా? నాని అని ఒక అతను ఉన్నాడు, ఆడ సినిమా ఫంక్షన్ ఆపేసుకున్నాడు మన దెబ్బకు అనుకోవటానికి. వాళ్ళు అంత తీరిగ్గా ఉన్నారా? అసలు దేశంలో ప్రజలందరూ నీ సక్సెస్ మీట్ తెలుసుకొని అంత ఆనందంగా బాగా చేసావు బాగా చేసావు నీ సక్సెస్ మీట్ ఎంకరేజ్ చేసే అంత ఓపిక ఉందా జనాలకి? ఇప్పుడు జనాలందరూ ఏం ఆలోచిస్తున్నారు దేశం మొత్తం? నువ్వేం ఆలోచిస్తున్నావు? నీకు దేశం మీద అంత ప్రేమ అంత చిత్తశుద్ధి ఉన్నప్పుడు టికెట్ హైక్స్ అడగకూడదు. ఇటువంటి పరిస్థితులు ఎందుకు నేను అడగటం? అది చేయలేకపోయావు. పోనీ పహల్గాం దాడిలో ఘటనలు ఏదైనా ఎవరైనా ఇబ్బంది అయితే మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి చచ్చిపోయారు కదా, వాళ్ళకేం సాయం చేసావు నువ్వు? ఏమీ చేయలేదు కదా. మళ్ళీ వాళ్ళ ట్రిబ్యూట్స్, వాళ్ళకి సెల్యూట్లు దేశం కొట్టిద్ది. నువ్వు ఒక్కడివి కొట్టాల్సిన పనేం కాదు, దేశం మొత్తం కొట్టిద్ది. అది బాధ్యత కూడా దేశ ప్రజలది, అండగా ఉంటాం కూడా. కానీ నువ్వు సెలబ్రేట్ చేసుకుంటా ట్రిబ్యూట్స్ కొడతాం అది ఇది అనుకుంటున్నావు చూడు, అది నీ చిత్తశుద్ధి, అది నీ ఆలోచన.